హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sailu Specials. ఈరోజు వీడియోలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న తెలగపిండి బీరకాయ కూరని చూపించబోతున్నానండి. ఈ సీజన్లో తెలగపిండిని ఆహారంగా తీసుకోవడం వల్ల ఒంటికి వేడి చేసి మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. అలాగే బాలింతలకు కూడా చాలా మంచిదండి. అలాగే డైజెషన్ పవర్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. షుగర్, బీపీని కంట్రోల్లో ఉంచుతుందండి. అలాగే దీనిలో minerals, proteins, fibres and vitamins కూడా అధికంగా ఉంటాయి. మరి ఇన్ని ప్రయోజనాలున్న తెలగపిండి బీరకాయ కూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ తెలగపిండి ప్యాకెట్స్ మనకి గానుగ దగ్గర నువ్వుల నూనె తీగ వచ్చిన రద్దుతో తయారు చేస్తారండి. కొన్ని కిరాణా షాపుల్లో కూడా దొరుకుతాయి. చూడండి, తెలగపిండి అనేది ఈ విధంగా ఉంటుందండి. telagapindi కూర కోసం ముందుగా ఒక ఉల్లిపాయ, ఐదారు పచ్చిమిర్చి, ఒక చిన్న బీరకాయని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఈ కూరకి కొంచెం స్వీట్నెస్ ఉంటుందన్నమాట. అందుకు మనం పచ్చిమిర్చిని ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి తెలగపిండి ఎంతైతే ఉందో దానికి కొంచెం ఒక పావు వంతు వాటర్ ఎక్స్ట్రా వేసుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్న తెలగపిండికి ఒక కప్పు వాటర్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇందులోనే పచ్చి వెల్లుల్లి రెబ్బలను పొట్టు తీసేసి ఒక పది వరకు వేసుకోండి. అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, బీరకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో కలుపుకుని మూత పెట్టి వాటర్ని మరిగించుకోవాలి. ఇలా నీళ్ళు మరుగుతున్నప్పుడు telagapindi వేసి కలుపుకుని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా నీరు అనేది లేకుండా పొడి పొడిగా అయ్యేంత వరకు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇలా telagapindi బాగా ఉడికిన తర్వాత ఈ గిన్నెను పక్కకు దించేసి తాలింపు కోసం ఇంకొక ప్యాన్ పెట్టుకోండి. ఇందులో తాలింపు కోసం నువ్వుల నూనె అయితే చాలా బాగుంటుందండి. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలను దంచుకుని వేసుకోండి. అలాగే రెండు ఎండుమిర్చిని కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకుని ఇందులోనే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న telagapindi కూడా వేసి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంతేనండి, చాలా సింపుల్గా ఎంతో ఆరోగ్యకరమైన telagapindi బీరకాయ కూర రెడీ అయిపోయింది. దీనిలో బీరకాయకు బదులుగా మునగాకు వేసుకోవచ్చు, లేదంటే కందిపప్పు telagapindi చేసుకోవచ్చు, లేదంటే వట్టిగా telagapindi అయినా వండుకోవచ్చు. ఎలా అయినా కూడా టేస్ట్కి టేస్ట్, ఆరోగ్యానికి ఆరోగ్యం. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ గోదావరి వాళ్ళ పెళ్ళి యొక్క Sailu Specials ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని రెసిపీస్ కోసం Sailu Specials ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ బటన్ కూడా ఆన్ చేసుకోండి. Thank you for watching.